సో దేవుడు ఎంచుకున్న వ్యక్తులలో ప్రథమ వ్యక్తి narendra modi.
అంటే మోదీ కారణ జన్ముడు అంటారా?
100% అంటాను సార్. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న అంటే ఎల్కే అద్వానీ గారు కూడా వాళ్ళు చేపట్టిన రథ కార్యక్రమం నుండే ఇది ఉద్భవించింది. ఇంత పెద్ద ఇష్యూస్ జరిగినాయి, వాళ్ళు సంఘటితంగా వాళ్ళు పోరాడారు. ఎంతోమంది సంఘ్ పరివార్, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఫైట్ చేసి పోరాడిందే. కానీ ఇప్పుడు గనక ఈ narendra modi అనే పర్సన్, ఆయన పిఎం అనేది పక్కకు పెట్టండి సార్, ఒక ఎజెండా అనేది, అంటే ఇప్పుడు ఆయన ఏ పార్టీ అయినా ఏది ఉన్నా కానీ ఆయన ఎజెండా ఒకటే ఉండేది. ఆయన పిఎం రానియండి రానియకపోయినా ఆయన లేస్తే పడుకున్న రాములవారి మందిర నిర్మాణం ఉండాలి. ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే సార్, భారత్ మాతాకి జయ అని అంటారు. భారత్ మాతాకి జయ అనేదానికి వీళ్ళకి ఎవరికి కూడా అంటే మీన్స్ మామూలుగా వ్యతిరేకిస్తున్న వాళ్ళ ఎవరికి కూడా తెలియని విషయం ఏంటంటే నిజంగా భారత్ మాతనే సార్ మనది. ఈ మిగతా కంట్రీలన్నీ పిల్లలు, ఈ భారత ఖండం నుండి ఏర్పడ్డ పిల్లలు. సో ఈ విషయాన్ని మనం లైమ్ లైట్లోకి తీసుకొని వచ్చి ఇంకా కొంచెం స్ట్రాంగ్గా వస్తే బాగుంటుంది సార్ ఇది. ఎందుకంటే రాముల వారు ఈ ప్రపంచరాజు, భరతమాత అమ్మ అయితే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీస్, అన్ని దేశాలు పిల్లలు సార్. ఇది అందరికీ తెలుసు, తెలిసిన విషయమే. దీన్ని కనుమరుగు చేస్తూ వీళ్ళ సిచ్యువేషన్ని అవకాశంగా తీసుకొని కొన్ని ఫాల్స్ న్యూస్ చేసుకుంటూ ఇలా వెళ్తున్నారు. కానీ కాలం గడుపుతున్నారు. అండ్ మిగతా క్వశ్చన్స్ చేయడము, చేసే వాళ్ళని చేయనీయకపోవడము, సో ఇలాంటివి జరుగుతున్నాయి సార్.